ఈరోజు జూ జూబ్లీల్స్ బై ఎలక్షన్ రిజల్ట్ సందర్భంగా మా జూబ్లీల్స్ ప్రాంత ప్రజలందరూ కూడా దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీతో నన్ను ఆశీర్వదించినందుకు నా ప్రాధ నా ప్రాంత ప్రజలందరూ కూడా ప్రాధాన్య నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకొని మా పిల్లోడు మా బసీ పిల్లోడు మా కొడుకు మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు మా కష్టాలను నిలబడతాడు మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించారు వారి సేవ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం సోనియా మేడం గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు అలానే మా ముఖ్యమంత్రి గారు మా ప్రియతమ నాయకులు మా అన్న రేవంత్ అన్న గారికి మా అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి విశ్వనాథం గారికి అండ్ ఎంటైర్ క్యాబినెట్ మంత్రులందరికీ అండ్ మా ఎమ్మెల్యేలకి చైర్మన్స్కి మా పార్టీ కార్పొరేటర్స్ స్థానిక కార్పొరేటర్స్కు ప్రతి ఒక్క కార్యకర్తకి ఎంతో కష్టపడ్డందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు అవకాశం కల్పించినందుకు మా పార్టీ పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పార్టీ కార్యకర్తలు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అంతా జూబ్లూజ్లో ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీని నన్ను ఈడ గెలిపించుకోవడానికి నిరంతరం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నుండి ముఖ్యమంత్రి వారికి అధిష్టానం అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ అభివృద్ధి చెందుతుందని భవిష్యత్తు బాగుంటుందని నమ్మకంతో ఇచ్చినారో దాదాపు రెండు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన గతంలో ఇప్పుడు ఈ యొక్క ఇంత మంచి ఆశీర్వదించారు పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంత సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి అన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి నిరంతరం కృషి చేస్తా ప్రజల్లో అంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినప్పుడు కొన్ని కచ్చపుత రాజకీయాలు చేస్తుండే యాదవ్ దగ్గర అటువంటివి ఉండవు యాదవ్ ఈ రోజు వరకే మీరు మేము ఇప్పటి నుండి మనమంతా ఒకటే అందరం కలిసి అందరం కలిసి మన ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడదాం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మా ప్రా అనేక దుష్ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా మీద నన్ను నా కుటుంబ సభ్యుల్ని అనేక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది వాటికి ఈరోజు ఈ సమాధానం మా ప్రజలు వాళ్ళకి ఇచ్చినారు ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కష్టంలో తమ్ముడుగా కొడుకుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ పత్రికా సోదరులు మీడియా సోదరులు మా యొక్క కష్టాన్ని మా యొక్క ప్రచార విధానాన్ని ప్రజల్లోకి మీ ద్వారా కూడా చాలా వెళ్ళింది ప్రజలకు నమ్మకం కలిగింది మా మీద దానికి కూడా మీ పత్రికా సోదరులకి మీడియా సోదరులకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్ డెవలప్మెంట్ ఇస్ అవర్ ఎజెండా అండ్ అపార్ట్ ఫ్రమ్ డెవలప్మెంట్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఇస్ ఇంపార్టెంట్ క్రైటీరియా ఫర్ మీ డెఫినెట్లీ మా ప్రాంతంలో అన్ని స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ని అన్నీ కూడా రెనోవేషన్ చేయించి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి ఫెసిలిటీస్ అందిస్తూ ఆరోగ్య పరిస్థితులు కూడా బాగుండేలా మా జూబ్లీస్ ఒక ఆరోగ్యవంత నియోజకవర్ వర్గంలో ఒక విద్యకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తాం మీరు బెదిరించి ఓట్లు అండి వాళ్ళు బెదిరిస్తున్నారు చూసి నన్ను వాళ్ళు ఏమన్నా చేసి ఉంటే అభివృద్ధి పది సంవత్సరాలు చేసి ఉంటే చెప్పి ఓట్లు అడగాల ఇంతసేపు నా క్యారెక్టర్ అసోసియేషన్ చేయాలని నా కుటుంబం నా కుటుంబం నాకు ఈ ప్రాంత ప్రజలకి నలభై ఏళ్ళ సంబంధం ఈ సంబంధాన్ని విడగొట్టే ప్రయత్నంలో అనేక దుష్ప్రచారాలు చేసినారు దానికి జవాబు ప్రజలే చెప్పినారు వాళ్ళకి ఇక్కడ మహిళ మహిళలను ఉమెన్ అనో పార్టీ అనో కాదు మా ప్రాంత ప్రజలు అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది రేవంతన ప్రజాపాల పాలనపై నమ్మకం ఉంది కాంగ్రెస్ వల్లనే ఇక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది తప్ప ఇక్కడ మేము ఒక మహిళనో ఇంకోటనో మేము ఎలక్షన్ కొట్టాలి మా ప్రాంత ప్రజలంతా కూడా అభివృద్ధి లక్ష్యంగా మమ్మల్ని గెలిపిస్తున్నారు అన్న ఏ జమానంలో ఉన్నా ఇంకా సిస్టమ్ మారింది వాళ్ళు ఓటమి భయంతో ఈ రోజు కాదు అనేక దుష్ప్రచారాలు చేసుకుంటూ ఇది కొత్త ఇప్పుడు ఇన్ని రోజులు ఒకటైపోయింది ఇప్పుడు కొత్తగా రీకింగ్ అని దౌర్జన్యం అవన్నీ తప్పుడు మాటలు ఇది ప్యూర్లీ పబ్లిక్ మ్యాండేట్ కాంగ్రెస్ పార్టీని గెలిపించింది అధిక బడ్జెట్ తీసుకొచ్చి ట్యూబ్యల్స్ని మంచి నియోజకవర్గంలో ఒక రోల్ మోడల్ ఒక మోడల్ నియోజకవర్గంలో నేను ఇంత అన్నానా ఇంత భారీ మెజారిటీ ఇంత భారీ మెజారిటీ జ్యూబ్స్ రావడం మొదటిసారి ఇది నవీన్ ఫేస్ గట్టా కాంగ్రెస్ గురించి ఇంకా భారీ మెజారిటీ ఫిఫ్లీ హిల్స్ కాన్ఫరెన్స్ లో మొదటిసారి వచ్చింది ఇది నవీన్ అభిమానమా కాంగ్రెస్ అభిమానమా అందరు అభిమానం మంచి రోజులు వచ్చినాయి మీ కుటుంబ సభ్యుడిగా నాకు అవకాశం కల్పించి మీ సేవ చేసుకోవడానికి నిరంతరం మీ మధ్యలో ఉంటూ ఈ సమస్యలు పరిష్కరిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకుంటాం తెలియదు